వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే చాలు వంద మంది ఉన్నా సరే వారు అభిమానంతో జగన్మోహన్ రెడ్డి చుట్టూ మూగిపోతూ ఉంటారు. చుట్టూ అంతా ఖాళీగా ఉంటుంది. అయినా ఆయనపై అక్కడ ఉన్నవారు ఎందుకు మీద పడతారో ఎవరికీ అర్థం కాదు. తోసుకుంటూ ఉంటారు. ఎప్పుడు చూసినా ఇవే దృశ్యాలే మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఇలాంటి స్కిట్స్ను కాస్త ఖర్చు పెట్టి security యాంగిల్లో చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ అధినేత. రాప్తాడులో హెలిప్యాడ్ దగ్గరకు తోసుకొచ్చిన కార్యకర్తలు ఎందుకు పరుగులు పెట్టారో మెల్లగా ఓ క్లారిటీ వస్తుంది. హెలికాప్టర్ అంటే కాస్త పెద్ద ఇష్యూ కాబట్టి అక్కడ ఏదైనా రచ్చ చేస్తే అది నేషనల్ టాపిక్ అవుతుందని, అలా జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీపై చర్చ పెట్టొచ్చని ఆ పార్టీ అనుకున్నట్లు కనిపిస్తోంది. అనుకున్నట్లుగానే ప్రయత్నించారు. వైసీపీ నేతలు jagan security గురించి మాట్లాడటం ప్రారంభించారు. చివరికి అందరూ Z plus security ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో jagan ప్లాన్పై ఓ క్లారిటీ వచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు. డబ్బులు ఇచ్చి మరీ జనాల్ని తోలుకొచ్చిన వారంతా మీద పడిపోయేలా చేసుకుని security లేదని నాటకాలు ఆడటం అందరికీ అర్థమైపోతూనే ఉందని కొందరు విశ్లేషకులు భావిస్తున్నారు. jagan మాజీ ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి రేంజ్లో security సెటప్ ఉండాలని కోరుకుంటున్నారు. సమీకరణ చేయకపోతే వంద మంది కూడా వచ్చే అవకాశం ఉండదు. అయినా ఆ మాత్రం security ఉంటే కాస్త బిల్డప్ వీడియోలు తీసుకోవచ్చని ఆయన అనుకుంటున్నారేమో కానీ స్కిట్లు వేసుకొని పరువు పోగొట్టుకున్నారు. మరోవైపు ఏపీలో వైఎస్ఆర్సీపీ అధినేత వైసీపీ jagan భద్రతపై పార్టీ తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తోంది. ముఖ్యంగా రాప్తాడు టూర్లో jagan హెలికాప్టర్ వద్ద పెద్ద ఎత్తున జనం తరలివచ్చి విండ్షీల్డ్ ధ్వంసం చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారనే ప్రశ్నలు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు వేస్తున్నారు. దీనిపై కూటమి ప్రభుత్వం స్పందన సరిగ్గా లేదని భావిస్తున్న వైసీపీ దీనిపై తాజాగా ఇవాళ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పార్టీ సీనియర్ నేత, మండలిలో విపక్ష నేతగా ఉన్న బొత్స సత్యనారాయణ ఓ ప్రకటన కూడా విడుదల చేశారు. మాజీ సీఎం వైఎస్ jagan భద్రతపై ప్రధాని, కేంద్ర హోంమంత్రులను కలవబోతున్నట్లుగా శాసన మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ తెలిపారు.